దేవుని నామమునకు మహిమ కలుగును గాక. ప్రభునందు ప్రియులరా, మీ అందరికీ మన ప్రభువు రక్షకుడునైన క్రీస్తు యేసు పరిశుద్ధ నామంలో శుభములు. 8వ తేదీ 2024వ సంవత్సరం. రండి, నేటి వాక్యము వాగ్దానము ధ్యానం చేసుకుందాం. ఈరోజు దేవుడు నీకు ఇస్తున్న వాగ్దానము, నీవు నడుచు మార్గమంతటిలో నీ దేవుడైన యెహోవా నీకు తోడైయుండును. యెహోషువ గ్రంథము మొదటి అధ్యాయము 9వ వచనం. ఈరోజు దేవుడు నీకు ఇస్తున్న పూర్తి వాగ్దానము ఈ విధముగా ఉంది. నేను నీకు ఆజ్ఞ ఇచ్చి ఉన్నాను కదా, నిబ్బరము కలిగి ధైర్యంగా ఉండుము, దిగులు పడకుము, జడీకుము. నీవు నడుచు మార్గమంతటిలో నీ దేవుడైన యెహోవా నీకు తోడై ఉండును. ఈ వాగ్దానము మనము నేర్చుకోబోతున్నాం. ఇక్కడ ఇవ్వబడిన వాగ్దానము ఏ విధముగా మన జీవితాలకి అన్వయించుకోగలమో మనము నేర్చుకుందాం. మీరు అనుదినము వాక్యం నేర్చుకుంటూ దేవుని యందు ఇంకా భయభక్తులు కలిగి దేవుడు ఆయన తోడుగా ఉంటాడని, ఇంకా ఎవ్వరూ మనకి తోడుగా ఉండలేరని నేర్చుకుంటున్నాం. New Living Translation, Joshua chapter 1 verses 9. This is my command, ఇది నా ఆజ్ఞ. Be strong and courageous, ధైర్యం తెచ్చుకుని నిబ్బరము కలిగి ఉండు. Do not be afraid or discouraged, ఎట్టి పరిస్థితుల్లో కృంగిపోవద్దు, నీ యొక్క ధైర్యం విడిచిపెట్టవద్దు. For the Lord your God is with you wherever you go. నీవు ఎక్కడికి వెళ్ళినా, వేర్ ఎవర్ you go, నీవు ఎక్కడికి వెళ్ళినా నీ దేవుడైన యెహోవా నీకు తోడై ఉంటాడు. ఇది వాగ్దానం. అయితే ఈ వాగ్దానము ఎవరు ఎవరితో చెప్తున్నారు అనేది మనం చూస్తే, యెహోషువ గ్రంథము అన్న వెంటనే యెహోషువ అంటే మొట్టమొదటి ఆ యొక్క పరిశుద్ధ గ్రంథంలో వ్యక్తి పేరున ఉన్నది యెహోషువ. అంటే ఈ యెహోషువ తన జీవితంలో దేవుడు ఏ విధముగా వాడుకున్నాడో ఈ గ్రంథం అంతా మనం చూడగలుగుతున్నాం. అంటే దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథంలో మొట్టమొదటి వ్యక్తి పేరు ఆ రాయబడింది యెహోషువా, యెషువా, యెషువా, జషువా, జిష్వి, ఇష్వి అంటే రక్షకుడు. కనుక మొట్టమొదట పేరు రక్షకుడు యేసువా, ఏసయ్యా, యేసు, ఇషువాహి హా మెసీహా, ఏసే మెస్సియా, ఏసే క్రీస్తు, ఇది అర్థం. రైట్. కనుక మనము ఆ యొక్క పంచ గ్రంథాలు లేకపోతే పెంటట్యూక్, ఆది కాండము, నిర్గమకాండము, లేవియ కాండము, సంఖ్యాకాండము, ద్వితీయోపదేశ కాండము, ఈ 5 గ్రంథాలు మోషే ఎడిటింగ్ కూర్పు చేసినప్పటికీ దేవుని యొక్క మహాకృప, ఉచితమైన ప్రేమను బట్టి దేవుడు ఆ యొక్క మోషేని బహుఘనముగా వాడుకున్నాడు. ఆ తరువాత మోషే శిష్యుడైనటువంటి యెహోషువతో దేవుడు చెబుతున్న వాక్యాలు ఈ మొదటి అధ్యాయంలో మనం చూడగలుగుతున్నాం. అయితే ప్రభునందు ప్రియులరా, ఈ యొక్క వాక్యాలు మరి ఒకసారి మనం చదువుకుంటే, నేను నీకు ఆజ్ఞ ఇచ్చి ఉన్నాను కదా అంటే అది ఆజ్ఞ, అంటే వాగ్దానము కాదు, ఆజ్ఞ. ఏమంటున్నాడు? నిబ్బరము కలిగి ధైర్యంగా ఉండు. ఇది ఆజ్ఞ. నీ ఏ స్థితిలో అయినా కూడా మొట్టమొదట నువ్వు చేయాల్సింది ఏంటో తెలుసా? నిబ్బరము కలిగి ధైర్యంగా ఉండడం. నిబ్బరము కలిగి ఉండడము అంటే ఏంటంటే, ఒక్క మాటలో చెప్పనా, నీ పక్కను 1000 మంది పడినను, నీ కుడి ప్రక్కను 10,000 మంది కూలినను అపాయము నీ యొద్దకు రాదు అని భక్తుడు ఎందుకు తన ప్రాణముతో చెప్పుకుంటున్నాడు? వేటకాని ఉరిలో నుండి ఆయన నిన్ను విడిపించును, నాశనకరమైన తెగులు రాకుండా ఆయన నిన్ను తప్పించును అని ఎందుకు చెప్పుకుంటున్నాడు? తన ప్రాణమును ట్రైనప్ చేసుకుంటున్నాడు. నిబ్బరము కలిగి ఉండు, ఓ నా ప్రాణమా కృంగిపోకు, ఓ నా ప్రాణమా నాలో ఎందుకు తొందరపడుతున్నావు అంటే, మొట్టమొదట గుర్తుపెట్టుకోండి, వైద్యుడా నిన్ను నీవే స్వస్థపరచుకో. మొట్టమొదట నీవు ఎప్పుడూ కూడా వారొస్తారు వీరొస్తారు నన్ను ధైర్యపరుస్తారు కాదు, నీకు నీవు ధైర్యము చెప్పుకొని నీకు నీవు అంటే ఇది చాలా అద్భుతమైన వాక్యం. ఎలాగంటే నీవు చెప్పుకోవాలి, I'm blessed, I'm shining, God is with me. ఎప్పుడైతే నీవు నేను దీవించబడ్డాను, నేను ఖచ్చితంగా ప్రకాశిస్తాను, నా దేవుడైన యెహోవా నాకు తోడుగా ఉన్నాడు, అవి నీ పెదవులు చెప్పాలి, నీ చెవులు వినాలి, నీ హృదయము గ్రహించాలి.
ఎవ్వరు కూడా వచ్చి నీకు ధైర్యం చెప్పరు ప్రభువునందు ప్రియులరా. నీ జీవితంలో నీవు కృంగిపోయిన స్థితిలో నువ్వు చెప్పుకోవాలి, నీ దేవుడు చేత కాని వాడు కాదు. నీవు అలసిపోయిన స్థితిలో చెప్పుకోవాలి, నీ దేవుడు నిన్ను సొమ్మసిల్లిపోనివ్వడు. నీవు ఇక అయిపోయింది నా జీవితం అనుకున్నప్పుడు చెప్పాలి, లాజరును బ్రతికించిన దేవుడు నాకు తోడై ఉన్నాడు. అంటే ఇది వాగ్దానము కాసుమా, ఆజ్ఞ ఇస్తున్నాడు దేవుడు. ఏమని చెప్తున్నాడు? దిగులు పడకము, జడియకము. అంటే మన జీవితంలో ఎక్కువ భాగము మనము భయపడడం వల్లే పోగొట్టుకుంటున్నాం. ఎంతో మంది ధైర్యంగా ముందుకు వెళ్ళగలుగుతున్నారు. నీవు నడుచు మార్గం అంతటిలో నీ దేవుడైన యెహోవా నీకు తోడై ఉండును. అంటే వేరెవర్ you go అంటే దేవుడు స్పష్టంగా చెప్తున్నాడు, నీవు నడుచు మార్గం అంతటిలో నీ దేవుడైన యెహోవా నీకు తోడై ఉన్నాడు. నిజంగా మనం నడుచు మార్గం అంతటిలో తోడుగా ఉంటాడా? యెహోషువాకి ఎంతగా ధైర్యం చెప్పవలసిన అవసరం ఏముంది? ఏమి జరుగుతుంది అనేది మనము ముందు వెనకాల చూస్తే గుర్తుపెట్టుకోండి, ఒక్కటే ఒక్క మాట గుర్తుపెట్టుకోండి, మన ముందు మన తరువాత. మన ముందు మన తల్లిదండ్రులు కావచ్చు, మన టీచర్లు కావచ్చు, పెద్దవాళ్ళు కావచ్చు, మన ముందు ఆల్రెడీ సేవ చేసిన గొప్ప జన సమూహము, అంటే ఇంత గొప్ప సాక్షి సమూహము మన ముందు ఉంటుండగా విశ్వాసమునకు కర్తయు దానిని కొనసాగించువాడైన యేసు వైపు చూచుచు. అంటే 4 సువార్తలు యేసు ప్రభు వారి కోసము రాయబడినప్పటికీ ఐదవది చరిత్ర గ్రంథము ఏంటో తెలుసా? అపోస్తుల కార్యములు. అంటే యేసు ప్రభు మాస్టర్ అయితే స్టూడెంట్స్ వారు చేసిన కార్యాలు, మోషే మాస్టర్ అయితే స్టూడెంటు యెహోషువా చేసిన కార్యాలు. పాత నిబంధన కొత్త నిబంధన కూడా ఛాయగా ఉంటుంది. ఎప్పుడైతే ఈ యొక్క 4 గ్రంథాలు, ఐదవది ద్వితీయ ఉపదేశ కాండము, అది మరలా రివిజన్ అన్నట్టు అనమాట. కనుక మొట్టమొదట మనము ద్వితీయ ఉపదేశ కాండము, మోషే ఏం చెప్తున్నాడు యెహోషువతో అంటే, ఇదిగో నీ దేవుడైన యెహోవా ఈ దేశమును నీకు అప్పగించెను, ప్రామిస్డ్ ల్యాండ్, కనాను దేశము, నీ పితరుల దేవుడైన యెహోవా నీతో సెలవిచ్చినట్లు ఆయన చెప్పాడు, దాని స్వాధీనపరుచుకునుము, భయపడకము, అధైర్యపడకమని నీతో చెప్పి తిని. అంటే పదే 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 రిపీట్ చేస్తున్నాడు. మోషేకి ఇవ్వబడిన ఆ బాధ్యత. మోషే ఏం చెప్పాడు? ఇక నాకు చాలు. కాబట్టి మోషే ఆ యొక్క దేవుని చిత్త ప్రకారము దేవుని దగ్గరికి మోషే వెళ్ళిపోయాక ఇంకా ప్రయాణం మిగిలి ఉంది. మన ముందు అనేక మంది సేవ చేశారు, గొప్ప దైవజనులు సేవ చేశారు, ఇంకా ప్రయాణము ఉంది. అంటే మన తర్వాతి తరము వారికి మనము మార్గదర్శకులముగా ఉండాలి.
ఇప్పుడు ప్రయాణం మిగిలి ఉంది. అక్కడ మళ్ళా ద్వితీయోపదేశకాండము 31వ అధ్యాయము 8వ వచనము, నీ ముందర నడుచువాడు యెహోవా, ఆయన నీకు తోడైయుండును, ఆయన నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు, నీవు భయపడకుము, విస్మయమొందుకుమని ఎవరితో? యెహోషువతో చెప్పెను. కనుక మోషే ఆల్రెడీ యెహోషువతో చెప్పుతున్నట్లు మనము ఇక్కడ చూడగలుగుతున్నాం. అయితే యెహోషువ మొదటి అధ్యాయము 17వ వచనం, ప్రజలు చెప్తున్నారు యెహోషువతో, మోషే చెప్పిన ప్రతి మాట మేము వినినట్లు నీ మాట విందుము, నీ దేవుడైన యెహోవా మోషేకు తోడై ఉండినట్లు నీకును తోడైయుండునుగాక. నిజంగా మన ముందు ఉన్న వారితో దేవుడు తోడుగా ఉన్నాడని మనం చూసాం. కానీ మనతో ఉన్నాడా? నిజంగా మనతో ఉంటాడా అంటే ఇంత గొప్ప ప్రయాణము వారు ఆల్రెడీ వచ్చేసి ఉన్నారు. అటువంటి వచ్చేసిన స్థితిలో మరి ఏ విధముగా అసలు ఇక్కడ కొంచెం ముందు వెనకకి వెళ్ళే ముందు, ఈ అధ్యాయానికి వచ్చే ముందు ఒక్కసారి దేవుని యొక్క వాక్యము ఆది కాండము 28వ అధ్యాయము 15వ వచనం, యాకోబుతో దేవుడు చెప్తున్నాడు, ఇదిగో నేను నీకు తోడయ్యుండి. దేవుడు తోడుగా ఉండడమే ఆశీర్వాదం. దేవుడు నీకు తోడుగా ఉండగా నీకు విజయము తప్పకుండా లభిస్తుంది. దేవుడు నీకు తోడుగా ఉండగా ఈ లోకంలో ఇంకా ఏది నీకు అవసరము లేదు అనిపిస్తుంది. ఇక్కడ ఏమంటున్నాడు? నీవు వెళ్ళు ప్రతి స్థలమందు నిన్ను కాపాడుచు. చూసా, అంటే నీ ప్రతి మార్గములో దేవుడు తోడుగా ఉండాలంటే దేవుని బాధ్యత ఏంటి? మొట్టమొదటిది కాపాడుచు. రెండవది ఈ దేశమునకు నిన్ను మరల రప్పించెదను. అంటే ఎక్కడి నుంచి ప్రయాణమై వెళ్ళాడో అక్కడికి వెనక్కి వస్తావు అని చెబుతూ, నీతో చెప్పినది నెరవేర్చు వరకు నేను నిన్ను విడువను. అంటే చాలా మంది చాలా చెప్పారు కదా, ఏరి వాళ్ళంతా వెళ్ళొచ్చేటప్పటికి సగం దూరం వెళ్ళేటప్పటికి ఆగిపోతారు కదా. ఎప్పుడూ కూడా ఎంతో మంది ఒక్కటే గుర్తుపెట్టుకోండి, 6 లక్షల పైన ప్రయాణము ప్రారంభించారు. ఇద్దరే వాగ్దాన దేశమునకు వెళ్ళారు, యెహోషువ, కాలేబు. కారణం ఏంటంటే ప్రభునందు ప్రియులరా, నీ దేవునికి మాత్రమే తెలుసు అటు పక్కన ఏమి జరుగుతుందో. ప్రయాణం ప్రారంభించడం మన వంతు, ప్రయాణ ముగింపులో ఏమి జరుగుతుందో దేవుని తంతు. ఇక్కడ మనము యాకోబు విషయము చూస్తే మీకు తెలుసా, ఈ వాగ్దానం యాకోబుది కాదు, ఈ వాగ్దానము యాకోబుది కాదు. ఆది కాండంలో మనం చూసినప్పుడు దేవుడు అబ్రామును పిలిచి అబ్రహాముగా మార్చి, నీ తరువాత నీ జనాంగమునకు నేను ఈ వాగ్దాన దేశము ఇవ్వబోతున్నాను.
తరువాత ఎవరినిచ్చాడు? ఇస్సాకు, ఇష్మాయేలు. అయితే దేవుడు చెప్పాడు, ఇస్సాకు వలన అయినదే నీ సంతానము. కనుక ఆ ఇద్దరిలో ఇస్సాకు మరి దేవుని చేత ఎన్నుకోబడ్డాడు. ఆ తరువాత ఇస్సాకుకి దేవుడు ఇద్దరు ఇచ్చారు. ఇద్దరు కవల పిల్లలు ఒకే సమయంలో పుట్టారు. కానీ దేవుడు యాకోబుని ఎంచుకున్నాడు. అంటే ప్రభువునందు ప్రియులరా, చాలాసార్లు మనము పోటీతత్వం ఉంటుంది. మలాకీ గ్రంథం అంతా మనం చూసినప్పుడు, నేను ఏశావును ద్వేషించి తిని యాకోబును ప్రేమించి తిని అని మీరు నన్ను అడుగుతున్నారే. చాలాసార్లు మనము మన ఆలోచన చొప్పున అడుగుతున్నాము తప్ప దేవుని ఆలోచన చొప్పున మనము చేయగలిగిన ఎడల, ఎప్పుడైతే అక్కడ యాకోబుని దేవుడు ఇశ్రాయేలుగా మార్చి 12 మంది కుమారులను ఇచ్చి 12 గోత్రములుగా చేసి ఒక గొప్ప దేశముగా, ఇశ్రాయేలీయుల దేశముగా దేవుడు మార్చినట్లు ఆయన ప్రణాళిక. యాకోబు ఆ రోజున అన్న చంపేస్తాడని భయపడి పారిపోతున్నప్పుడు, అర్ధరాత్రి ఒంటరిగా ఉండి కుమిలి కుమిలి ఏడుస్తున్నప్పుడు, తల్లి చాటున పెరిగి మరి కూరగాయలు మాత్రమే తినే యాకోబు ఈ రోజున ఒంటరి వాడైపోయాడు. నీ జీవితంలో, నా జీవితంలో అప్పటి వరకు ఎవరో తోడుగా ఉంటారు కదా, వారి పట్టున బతికేస్తూ ఉంటాం కదా. సడన్ గా నీవు ఒంటరి వాడవైపోయి వెళ్ళాలి, ప్రయాణం ప్రారంభించాలి అన్నప్పుడు ఎవరు తోడుగా ఉంటారు? ఏ రోజున ఆలోచించావా? సడన్ గా నీ నుంచి వెళ్ళిపోయినప్పుడు, ఇప్పుడు వరదలు జరుగుతున్నాయి కదా, అనేక మంది ప్రార్థిస్తున్నాం విజయవాడ కోసం. ఒక్క క్షణంలో అయిన వాళ్ళు కొట్టుకుపోయారే, ఉన్నదంతా పోయిందే. నీ తోడు ఆయన ఉంటాడని, నీ నీడగా ఆయన ఉంటాడని, నీకు నిత్యము ఆయన తప్ప మరి ఏ దేవుడు లేడని మనము తెలుసుకోలేకపోతున్నాం, గ్రహించుకోలేకపోతున్నాం. ఇక్కడ యాకోబుకి దేవుడు చెప్తున్నాడు. యాకోబు జీవితంలో చూసినప్పుడు ఒకటి భయము, రెండవది ఎక్కడికి వెళ్ళాలో తెలియదు, ఏమి జరుగుతుందో తెలియదు, వెనక్కి వెళ్ళిపోవాలి అమ్మ నాన్న దగ్గరికి, కానీ అన్న చంపేస్తాడు. జీవితంలో ఒక్కసారి ప్రయాణం ప్రారంభిస్తే వెనక్కి వెళ్ళకు, ముందుకి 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 వెళ్తూ ఉండు. ఎంతవరకు వెళ్తావో అంతవరకు వెళ్ళు. నిశ్చయముగా నీ దేవుడైన యెహోవా నీకు తోడుగా ఉంటాడు. యెహోవా చెప్తున్నాడు ఎవరికో, యెహోషువతో, నా సేవకుడైన మోషే మృతి నొందెను కనుక.
చూసారా, నీవు లేచి ఏంటన్నాడు? నేను నీకు ఇచ్చుచున్న దేశమునకు నీవు ఈ జనులు వెళ్ళండి. ఏమంటున్నాడు? నేను మోషేతో చెప్పినట్లు, అదనమాట, యెహోషువకు చెప్పట్లా, మోషేతో చెప్పినట్లు మీరు అడుగుపెట్టు ప్రతి స్థలము మీకు ఇచ్చుచున్నాను, అరణ్యము లెబానాను మొదలుకొని అని చెబుతూ దేవుడు అక్కడ ఇన్స్ట్రక్షన్స్ ఇస్తూ, నీవు బ్రతుకు దినములన్నిటా ఏ మనుష్యుడు నీ ఎదుట నిలవలేకయుండును, కారణము నేను నీకు తోడై ఉన్నాను. ఏ విధముగా మోషేకు తోడై ఉండినట్లు నీకు తోడై ఉన్నాను, నిన్ను విడువను, నిన్ను ఎడబాయను, నిబ్బరము కలిగి ధైర్యంగా ఉండు. అయితే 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 ఏమంటున్నాడు? నా సేవకుడైన మోషే ఆజ్ఞాపించిన ధర్మశాస్త్రం అంతటి చొప్పున నీవు చేయవలను. నీవు నడుచు మార్గము చక్కగా ప్రవర్తించినట్లు దాని నుండి కుడికి గాని ఎడమకు గాని తొలగొద్దు. ఈ ధర్మశాస్త్రమును బోధింపక తప్పిపోకూడదు అని చెబుతూ దానిలో రాయబడిన వాటన్నిటి ప్రకారము నీవు జాగ్రత్త పడిన ఎడ్ల, దివారాత్రము దాన్ని ధ్యానించిన ఎడ్ల నీ మార్గమును వర్ధిల్ల చేసుకుని చక్కగా, అంటే మన మార్గంలో కాదు, ఆయన మార్గము ఎరిగి ఆయన చిత్తము నేర్చుకుని మన మార్గములు సరిచేసుకుని మోషేకు తన మార్గములు బయలుపరిచెను, ఇశ్రాయేలీలకు తన చిత్తము నెరవేర్చెను. అంటే మన మార్గంలో నడిచి వెళ్ళిపోతూ దేవుడు నాకు చెప్పాడు, నన్ను విడువడు ఎడబాడు కాదు. Am I walking in the way of God? యేసు ప్రభు చెప్పాడు, నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవము. అంటే మనల్ని మనము సరిచూసుకుంటూ నేను దేవుని చిత్తంలో ఉన్నానా, నేను దేవుని ప్రణాళిక నుంచి కుడికి కానీ ఎడమకు కానీ తొలగిపోతున్నానా, ఎందుకు నా హృదయం భారం అవుతుంది, ఎందుకు నేను భయపడుతున్నాను, ఎందుకు ఈ విధంగా జరుగుతుంది? ఏ రోజైతే నిన్ను నీవు పరీక్షించుకుంటూ స్వపరీక్ష, ఎప్పుడూ కూడా ఎదుటోళ్ళలో మనకి తప్పే కనబడుతుంది, ఎదుటోళ్ళు చేసేది మనకి నచ్చదు. గుర్తుపెట్టుకోండి, నీకు నచ్చింది, నీకు వచ్చింది అది నీ జీవితం. అయితే దేవునికి నచ్చింది, దేవుడు నీకు ఇచ్చింది దేవుని ప్రణాళిక. ఏ రోజునైతే నీవు దేవుని చిత్తాన్ని ఎరిగి, దేవుని కృపను గ్రహించి, దేవుని ఉద్దేశములో నీ జీవితాన్ని ఇమిడ్చుకోవడానికి, అలవర్చుకోవడానికి అంగీకరించుకుంటావో, అంటే ఇక్కడ ఎంత స్పష్టంగా దేవుడు చెప్తున్నాడు అంటే మీకు అర్థమవుతుంది. అంటే దేవుడు ఒక ప్లానింగ్, ఒక గోల్, ఒక ప్రణాళిక మోషే పట్ల కలిగి ఉన్న దేవుడు మోషేని పిలుచుకున్నాడు కనుక యెహోషువకి బాధ్యత అప్పచెపుతున్నాడు. అంటే అడుగడుగున ప్రజలు అటు మోషే చేసింది, ఇటు యెహోషువ చేసింది వాళ్ళు చూస్తూ ఉంటారు. అక్కడ అనేక మంది ఉన్నారు. ఆ రోజుల్లో మా మేనేజర్ అడిగేవాడు, బయట నుంచి తెచ్చి మీకు సూపర్వైజర్ని వేయాలా, మీలో ఉన్న వాళ్ళైతే తయారవుతారా అంటే. దేవుడు ఎప్పుడూ కూడా డిసైపల్స్ని మనము రైట్ చేసే వాళ్ళముగా ఉండాలి. మోషే తర్వాత మోషే బిడ్డలకి ఇవ్వబడలేదు పరిచర్య, కానీ యెహోషువాకి ఇచ్చినట్లు మనము చూస్తున్నాం. మనకి పంపబడిన వారిలో మన సంఘములో ఉన్న అనేక మందిని దేవుని కోసం సిద్ధపరచబడాలి. ఏ రోజు కూడా నేను నా కుటుంబము అన్నట్లుగా ఉండకూడదు, కానీ నేను దేవుడిచ్చిన నా పిల్లలు అన్నట్లుగా ఉండాలి. ఎప్పుడైతే యెహోషువ ఆ యొక్క యవ్వనస్తుడు మరి ఆ యొక్క కడ వరకు మోషేకి తోడుగా ఉన్నాడు. ప్రతి విషయంలో కూడా మోషేకి తోడుగా నడిచినట్లు మనం చూస్తున్నాం. అక్కడ కాలేబును కూడా చూడగలము. నిండు హృదయముతో కాలేబు దేవుని వెంబడించినట్లు. అయితే ప్రభువునందు ప్రియులరా, ఈసారి ఇప్పుడు వీరిని నడిపించవలసిన బాధ్యత యెహోషువకి ఇవ్వబడింది, రైట్? అయితే యెరికో గోడలు ఉన్నాయి, యొర్దాను ఉంది, ఎన్నో జయింపవలసిన స్థలాలు ఉన్నాయి. ఎర్ర సముద్రము మోషే ద్వారా రెండు పాయలు చేసి అటు పక్కకి తీసుకొచ్చి ఇటు పక్కన ఐగుప్తీయులను హతము చేసినప్పటికీ ఏం జరిగిందో తెలుసా? సో సింపుల్, యొర్దాను నది దాటాలి, యెరికో గోడలు కూల్చాలి. అంటే జీవితం అయిపోయింది కాదు, ప్రభువు ముగించే వరకు మనము మన తర్వాతి వారికి అప్పగించవలసిన బాధ్యతలు ఎన్నో ఉంటాయి కదా. ఇప్పుడు ఏమైంది? యొర్దాను నది రెండు పాయలైంది, యెరికో గోడలు కూల్ని, అన్నీ జరిగినాయి. కానీ ఏం జరిగిందో తెలుసా? మనకందరికీ తెలిసిందే, 7వ అధ్యాయంలో అక్కడ గొప్ప కార్యాలు జరుగుతాయి. ఆకోరు లోయ మనము చూడగలుగుతాము. ఎప్పుడైతే ఆకోరు లోయ ఆ అనుభవంలోకి వెళ్ళారో, ఆకాను పాపం చేసి ఉన్నాడో, ఆ యొక్క హాయి ప్రజలు చిన్న పట్టణము ఇశ్రాయేలు ఓడిపోతారు. కుమిలిపోతూ వచ్చి ఏడుస్తాడు యెహోషువ. అక్కడ ఉన్న వాళ్ళు ప్రార్థన చేస్తారు. అప్పుడు జరిగిన పొరపాటుని దేవుడు చూపిస్తాడు. నిజంగా కదా, ఎవరో చేసిన పొరపాటుకి ఇంతమంది చనిపోయారు కదా, చిన్న పట్టణం ముందు ఓడిపోయారు కదా. మరి మార్గం అంతటిలో ఆలోచించండి. ఇదిగో యెహోషువ 8:1, యెహోవా యెహోషువతో భయపడకుము, జడియకుము, యుద్ధ సన్నద్ధులైన వారిని అందరినీ తోడుకొని హాయి మీదకి పొమ్ము. చూడుము, నేను హాయి రాజును, అతని జనులను, అతని పట్టణమును, అతని దేశమును నీ చేతికి. అంటే ఆ రోజు ఆజ్ఞ ఇచ్చాడు, ఆ రోజు వాగ్దానం చేశాడు, ఆ రోజు భాషలు వచ్చినాయి. ఇప్పుడు చాలామంది ఆ రోజు ఉన్న అగ్ని ఈ రోజు ఉండదు. నిత్యము నీవు అగ్నితో నింపబడాలి, నిత్యము బలం పొందుకోవాలి. నన్ను బలపరచు వాని యందు నేను సమస్తము చేయగలను అని నీవు దేవుణ్ణి ఘనపరిచేవాడుగా ఉండాలి. దేవుని యందు అంటుకట్టబడేవాడుగా ఉండాలి. దేవుని చిత్తాన్ని ఎరిగేవాడుగా ఉండాలి. కనుక జీవితంలో దేవుడు నీకు తోడుగా ఉన్న మనము ఇటు అటు వెళ్ళినప్పుడు ఈ విధముగా దెబ్బలు తింటూ ఉంటాం. అదే విధముగా యెహోషువ గ్రంథము 10వ అధ్యాయం 8వ వచనం, మరలా అక్కడ గొప్ప జనాంగాన్ని తీసుకొచ్చాడు. అయితే తిరిగి యెహోషువ భయపడుతున్నాడు. అప్పుడు మరలా దేవుడు చెప్తున్నాడు, ఎవరండి పరిశుద్ధాత్మ లేదని? అడుగడుగునా బైబిల్లో ఉంది కదండి. కాదు, నీ అంతరంగంలో దేవుడు మాట్లాడుతూ ఉండాలి, దేవుని చిత్తాన్ని ఎరుగుతూ ఉండాలి, ప్రార్థన అనుభవం నీకు ఉండాలి, ఉపవాసము అనుభవం నీకు ఉండాలి, కన్నీటితో ఎదురు చూసి కనిపెట్టే ప్రార్థన అనుభవం నీకు ఉండాలి. అప్పుడు యెహోవా వారికి భయపడకుము, నీ చేతికి వారిని అప్పగించి ఉన్నాను, వారిలో ఎవడు నీ ఎదుట నిలవడని యెహోషువతో సెలవీయగా. చూసారా? అంటే తిరిగి దేవుడు ఆ గిబియోను ఎదుట గొప్ప ఘోరమైన యుద్ధం జరిగి ఆ బేత్ హోరోనుకు దిగిపో వరకు వారిని కత్తి చేత చంపి ఆ యొక్క పట్టణాన్ని వారిని మరి అక్కడ 10వ అధ్యాయము 12వ వచనము, యెహోవా ఇశ్రాయేలీయుల ఎదుట అమోరీయులను అప్పగించిన దినమున ఇశ్రాయేలీయులు వినుచుండగా 3 నిమిషాల ప్రార్థనండి యెహోషువాది. యెహోవాకు ప్రార్థన చేసెను. ఏమని? సూర్యుడా నీవు గిబియోనులో నిలువుము, చంద్రుడా నీవు అయ్యాలోనులోయలో నిలువుము. జనులు తమ శత్రువుల మీద పగ తీర్చుకుని వరకు సూర్యుడు నిలిచెను, చంద్రుడు ఆగెను. చూసారా, విజయం పొందుకుంది. అంటే దేవుడు యెహోషువ ప్రార్థన ఆలకించి సూర్య చంద్ర నక్షత్రములను ఆఫ్ చేశాడండి.
ఎంత గొప్ప దేవుడు కదా! భూమి తన ఉనికిని కోల్పోయేటట్లుగా చేసిందే మనిషి కోసం కదా. ఈ రోజున మనము ముగించుకుంటే దేవుని యొక్క వాక్యము యెషయా గ్రంథం 43వ అధ్యాయము మొదటి వచనం నీతో నాతో చెప్తున్నాడు. యాకోబు, నిన్ను సృజించిన వాడగు యెహోవా, ఇశ్రాయేలు నిన్ను నిర్మించినవాడు. నీవు నేను యాకోబుగా పుట్టచ్చు, కానీ మనము కట్టబడగలిగామా? తయారు చేయబడగలిగామా? దేవుని చిత్తం కోసం మనం కనిపెట్టగలుగుతున్నామా? నేను నిన్ను విమోచించి ఉన్నాను, భయపడకము, నిన్ను పేరు పెట్టి పిలిచి ఉన్నాను, నీవు నా సొత్తు. జలముల గుండా వెళ్ళాల్సి ఉంటుంది, నదుల గుండా వెళ్ళాల్సి ఉంటుంది, అగ్ని గుండా వెళ్ళాల్సి ఉంటుంది. అయితే దేవుడు, నీ దేవుడు నీ తోడుగా నడుస్తాడు. కానీ ఆయనతో పెనవేసుకుని, ఆయన చిత్తాన్ని ఎరిగి, ఆయన కృప కొరకు కనిపెట్టుకుని, ఆయనలో వణికిపోయే ఈరోజుకన్నా ఏమీ ఆలస్యం కాలేదు. దేవుని చిత్తంలో కనిపెట్టగలవా? దేవుని కృప కొరకు నిన్ను నీవు సమర్పించుకొనగా దేవుని యందు నీవు లక్ష్యం ఉంచగలవా? అయితే ఆ యెహోషువ నీవే. అయిపోయింది, ఆ తరం వెళ్ళిపోయింది. ఇదిగో మేము పెద్దవాళ్ళు అయిపోయాం, మా బిడ్డలు పెద్దవాళ్ళు అయిపోయారు, వాళ్ళకి అప్పు చెప్పాలా? గుర్తుపెట్టుకోండి, ఎంత నువ్వు సంపాదించావు అన్నది కాదు, ఎంత నీవు నీ బిడ్డలకి ఇస్తున్నావు అన్నది ముఖ్యమై ఉన్నది. ఏ రోజునైతే నీవు నీ బిడ్డలకి ప్రయోజనకరులుగా చేసావా, సంఘానికి ఉపయోగపడేవారుగా చేసావా, దేశానికి గర్వకారణంగా చేసావా? ఈరోజు యెహోషువ తర్వాత యెహోషువ కుటుంబం కోసం రాయబడలా, అయితే ఒక్క చోట రాస్తాడు, నేనును నా ఇంటి వారును యెహోవాను సేవించెదము, మీ ఇష్టము అని చెప్పి. ఈరోజు అటువంటి ధైర్యము నీకుందా? దేవుడు నీకు దేవుడయ్యాడా? ఆయన నీకు తోడుగా ఉండగలుగుతున్నాడా? ఆయనకి ఆయాసకరమైన మార్గంలో ఉంటే ఆయన తోడుగానే ఉంటాడు, కానీ ఆయన నీతో ఉండలేడు సుమా. కొన్ని కొన్ని చోట్ల మనం ఉండలేము కదా. అలాగ దేవుడు పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అనబడినవాడు ఆయన ఉండలేడు సుమా. అది ప్రేతాత్మలకి స్థలము తెలుసు. ప్రార్థన చేయండి. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన విత్తబడిన వాక్యమును దీవించిన వాడవే, నీవు మా మార్గం అంతటిలో తోడుగా ఉన్నావు. ప్రారంభించినప్పుడు, కొనసాగిస్తున్నప్పుడు, ముగింపులో తిరిగి మా బిడ్డలకి సైతము నీవు తరతరాలకి దేవుడు అని ఈ ప్రార్థన వాక్యం విన్న వారిని బలపరచమని, కనికరించమని, కృప చూపించమని యేసు శ్రేష్టమైన నామమును దీవిస్తున్నాము తండ్రి, ఆమేన్. God bless you all. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.